నమస్తే అండి, welcome to our channel. Simple and టేస్టీగా మామిడికాయ పప్పు తయారీ విధానం. పప్పుని నీట్గా క్లీన్ చేసుకొని సరిపడా వాటర్ పోసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం పసుపు, ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మామిడికాయ, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయినాక మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటాలు యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి మూత పెట్టి ఒక 5 to 7 minutes పాటు. ఇలా మగ్గిన తర్వాత ఆ ముక్కల్లోనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అవి మెత్తటి ముక్కలు అనేవి మెత్తగా అయిపోయే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత పప్పుని మెత్తగా చేసుకుని ఇప్పుడు మనం మెత్తగా ఉడికించి ఉంచుకున్న ముక్కల్లోనికి పప్పుని కొంచెం లిక్విడ్లా చేసుకుని, వాటర్ కలిపి లిక్విడ్లా చేసుకుని ఆ పప్పుని ఆ ముక్కల్లోనికి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసేటట్టు ఒకసారి గెరిటతో పైనుంచి కిందకి కలుపుకోవాలి. తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపడా యాడ్ చేసుకోవాలి. దాన్ని కొంచెం మరిగేంత వరకు ఉడికించుకోవాలి పప్పుని, అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ హీట్ చేసి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ subscribe.